యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మీరు చెప్పినట్టుగా వీధి నాటకాలకు పెట్టిన పేరు సఫ్దర్ హష్మీ పేరు. ఆ పేరంటేనే దేశవ్యాప్తంగా ఒక ప్రభంజనం సృష్టించినటువంటి పేరు. అలాగనే కైఫీ అజ్మీ ఆయన కూడా కళారంగంలో, నాటక రంగంలో ఒక పేరు. వీటిని బేస్ చేసుకునే ఇప్టా వచ్చింది, వీటిని బేస్ చేసుకునే నాట్య కళా మంచి వచ్చింది, వీటిని బేస్ చేసుకునే ప్రజానాట్య మండలి వచ్చింది, వీటిని బేస్ చేసుకునే అనేక వామపక్ష అభ్యుదయ కళా సంస్థలు ఏర్పడ్డాయి. కానీ నేడు ఆ కళా సంస్థలు వారి లక్ష్యాలను కానీ లేక ఆ బేస్ను కానీ మర్చిపోయాయో ఏమో అనే విధంగా పరిస్థితి ఉంది అని అంటుంటారు. మీరేమంటారు?
అయితే మీరు చెప్పిన దాంట్లో కొంత వాస్తవం ఉంది. అవి అప్పుడు సక్సెస్ అవ్వటానికి ఇప్పుడు కాకపోవటానికి కూడా కారణాలు ఉన్నాయి. అవి అప్పుడు సక్సెస్ అవ్వటానికి ఇప్పుడు కైఫీ అజ్మీ, శబ్దరశ్మి ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి కళాకారుడు. ఆయన ఒక న్యూ ట్రెండ్ ని క్రియేట్ చేశాడు. ఏంటి ఆ ట్రెండ్ అంటే ప్రజలు థియేటర్ రావడం కాదు, థియేటరే ప్రజల మధ్యకి వెళ్ళాలి.
ప్రజల దగ్గర పోవాలి.
దానివల్ల ప్రజల దగ్గర పోయేటప్పుడు ఉండాల్సినటువంటి సౌలభ్యం ఏంటి అవన్నీ దాంట్లో స్ట్రీట్ థియేటర్లో అడాప్ట్ చేశారు. ఇంకా అక్కడి నుంచి స్ట్రీట్ థియేటర్ డెవలప్ అవుతూ వచ్చింది. మీరు చెప్పారు తెలంగాణ సాయుధ పోరాటంలో కళారూపాలకు విపరీతమైన ప్రాచుర్యం.
ఎస్,
మా భూమి నాటకాన్ని 3 షోలు తెల్లవార్లు షోలు వేశారు, రక్త కన్నీరు.
రక్త కన్నీరు.
అయితే ఇప్పుడు ఎందుకు అంటే దీనికి మీరు బాగా గమనించండి, ఎప్పుడైనా జనం అప్పుడు జరుగుతున్నటువంటి ఉద్యమాలు కానీ వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు పోరాటాలకు కానీ అనుసంధానం చేస్తే ఆ కళారూపం బతుకుతుందండి. ఇప్పుడు మా భూమి ముందడుగు వీటన్నిటిలో ఉన్నది ఏంటి? భూమి సమస్య, భూ పోరాటం జరుగుతుంది.
అంటే వీటిని బేస్ చేసుకుని పుట్టినటువంటి సంస్థలు ఎందుకు అలా అనుసంధానం చేయలేకపోతున్నారు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీహార్లో ఓట్లు నడుస్తుంది, పెద్ద ఉద్యమం, ఓ పెద్ద చర్చ నడుస్తుంది.
ఉద్యమము ఓటు చోరీ ఉద్యమమే. మన ఓట్లు చోరీ అయ్యాయి, దొంగతనం జరిగింది.
అందుకనే ఇప్పుడు దాని మీద మీరు ఏ ఒక పాట పాడినా, దాని మీద మీరు ఒక స్కిట్ వేసినా, దాని మీద మీరు ఒక నాటకం వేసినా, దాంట్లో కళ విలువలు లేకపోయినా జనం ఆదరిస్తారు.
ఆదరిస్తారు.
ఇప్పుడు ప్రజానాట్య మండలి కానీ, వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి కళా సంస్థలు కానీ, అభ్యుదయవాదులు కానీ ఇమ్మీడియట్లీ ప్రజా సమస్యల మీద వాళ్ళు థియేటర్ ఆడినా చూస్తారు, టెలిఫిల్మ్లు చేసినా చూస్తారు. అంటే మంచి ఆదరణ అనేది జనంలో ఎప్పుడు ఉంటుంది. వాళ్ళ సమస్యలకు దూరం అయిపోయినప్పుడు థియేటర్. ఇప్పుడు మీరు చెప్పినటువంటి వామపక్ష సంస్థలు కూడా ఆ రకంగా ప్రజా సమస్యలతో మమేకమై లేవు, కొంచెం దూరంగా ఉన్నాయి. ఆ దూరంగా ఉండటం మూలంగానే ఇప్పుడు అంత ఇబ్బడి ముబ్బడిగా మన కళారూపాలు రావట్లేదు. ఆ రకమైనటువంటి ల్యాగ్ అనేది ఉంది. ఆ ల్యాగ్ని ఇప్పుడు మీలాంటి పెద్దలు, వామపక్షవాదులు అందరూ కూడా ఇప్పుడు దాని మీద దృష్టి పెట్టి దాన్ని మనం జనంలోకి తీసుకెళ్లాలి. రెండోది జానపద కళారూపాలు. అప్పుడు జానపద కళారూపాలు వేసారు వాళ్ళు.
నాజర్ బుర్రకథ
యాక్చువల్ గా నాజర్ చేసిన బుర్రకథ అనేది ఎందుకు పేరు వచ్చిందంటే, బుర్రకథ అనేది అంతకుముందు శారద కథగా తెలంగాణలో ఆల్రెడీ ఉంది. అది కూర్చొని చెప్పే కథ, కూర్చొని వాయించుకొని ఆయనకి ఇద్దరు భార్యలు ఉంటారు, ఇద్దరు భార్యలు వంతలు పడతారు, ఆయన పడతాడు తెల్లవార్లు. అది కరుణ రసానికి సంబంధించి వీరుల యొక్క గాథలు. దాన్ని నాజర్ ఒక కొత్త ప్రయోగం చేసి దాన్ని లేపి వీర రౌద్ర కరుణ రసాలు 3 రసాలను మేళవించి ఒక కళారూపంగా దాన్ని తీర్చిదిద్దాడు.
ఒకేసారి ఒక కన్నుతో నవ్వి ఒక కన్నుతో ఏడ్చేటువంటి పరిస్థితి. ఒక కన్ను ఎర్రగా అయిపోతుంది. నేనేయించిన నాజర్ను పిలిపించి నేనేయించిన గోదావరిఖని రామగుండం ఎరువుల కంపెనీలో
అంటే బుర్రకథ అంటే బుర్రకథని ఒక కొత్త కళారూపాన్ని ఆయన సృష్టించాడు. అందుకే నాజర్ కంటే గొప్పగా ఇప్పుడు ఆడతారు. రెండోది అదే బుర్రకథ ఇప్పుడు ఎందుకు చూడటం లేదనేది కూడా ఇప్పుడు యాక్చువల్గా అది వీర రౌద్ర కరుణ రసాలకి ప్రతీకగా ఉన్నది. ఆ రగడలు అవి కూడా దానికి సంబంధించినవి. ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి కుటుంబ నియంత్రణ ప్రభుత్వ పథకాలకు ప్రచారం చేస్తే అది ఎవరు చూడరు. ఇప్పటికి కూడా ఏంటంటే ప్రజానాట్య మండలి లాంటి కళా సంస్థలు, మిగిలినటువంటి సంస్థలు, అభ్యుదయవాదులు పాత కళారూపాలని వాటిని కొత్త కళారూపాలుగా మార్చి మనం ఆ రగడలను తీసుకొని ముందుకు తీసుకెళ్తే అంటే ప్రత్యామ్నాయ జానపద సంస్కృతిని సృష్టించాలా.
బాగా చెప్పారు. ఇప్పుడు కళారంగంలో అనేక మార్పులు వచ్చాయి. టీవీలు వచ్చాయి, సినిమాలు వచ్చాయి, సోషల్ మీడియా వచ్చింది, చివరికి థియేటర్ ఆర్ట్స్ కూడా ఈ రోజు లేనటువంటి పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితిలో ఆధునిక టెక్నాలజీని ప్రజల్ని చైతన్యం చేయాలా అనేటువంటి సంస్థలు, అందుకోసమే కళా సంస్థలు చైతన్యం చేయడం కోసం ఉన్నటువంటి కళా సంస్థలు ఆధునిక టెక్నాలజీని ఇలా చేయాలనుకునేటువంటి కళా సంస్థలు ఏ విధంగా అనుసంధానించుకొని ప్రజల్ని చైతన్యం చేసేటువంటి ప్రక్రియను రూపొందిస్తే బాగుంటుంది అంటారు?
వాస్తవానికి ఏంటంటే ఇది బడ్జెట్ తో కూడుకున్న సమస్య. వాళ్ళకి అంత బడ్జెట్ ఉండదు ఒకటి. రెండోది, వాళ్ళు ఎప్పుడో ఒక నాటకం వేస్తే దానికోసం లక్ష లక్షలు వెచ్చించి చేయలేరు. కాబట్టి ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, లైట్లు, కొత్త లైట్లు వచ్చినాయి, కొత్త సౌండ్ సిస్టమ్స్ వచ్చినాయి, ఎక్కడి నుంచి మాట్లాడినా వినపడే పద్ధతులు వచ్చినాయి. దాన్ని ఉపయోగించుకోవాలంటే ఇప్పుడు నాకు స్టేజీ మీద ఎవ్వరు ఉండరు, ఒక కళ్ళు మాత్రమే కనపడాలంటే కళ్ళే కనపడతాయి. ఆ టెక్నాలజీని కొంత ఇప్పుడు మన నాటకాల్లో మనం వాడుతున్నాం. ఇప్పుడు మన బుద్ధుడు నాటకం వేసాం, దాంట్లో 3D design చేసాం, 3 డైమెన్షన్ అంటే డెప్త్ కూడా కనపడుతుంది. జనరల్ గా స్టేజ్ మీద విడ్త్ ఇదే కనపడుతుంది, ఇది 2 డైమెన్షన్సే. ఇప్పుడు 3 డైమెన్షన్ లో ఉండటం కోసం దాని ప్రొజెక్టర్ లో దాని సపరేట్ సాఫ్ట్వేర్ తీసుకొని కరెక్ట్ గా పిల్లర్స్ ఉంటే పిల్లర్ మీదకి పిల్లర్ లాగా పడేలాగా దాన్ని చేసి చేయటం మూలంగా ఒక థ్రిల్ జనాలు.
ఎస్.
సో ఇప్పుడు ఆ టెక్నాలజీ చాలా అవసరం. ఆ టెక్నాలజీ ద్వారా మనం సబ్జెక్ట్ ని తీసుకెళ్ళటం, దాంతో పాటు పాట ఉండాలా, మాట ఉండాలా, మన ఫోక్ ఆర్ట్స్ ఉండాలా. ఫోక్ ఆర్ట్స్ కదిలించినంతగా ఇంకేది కదిలించదు. దాన్ని అన్నింటినీ మేళవించుకొని మనం తీసుకెళ్తే ఖచ్చితంగా ఏ నాటకమైనా సక్సెస్ అవుతుందండి.
బట్ దేనికైనా మీరు చెప్పినట్టుగా ప్రజల నాడి ముఖ్యం, ప్రజల సమస్యలు ముఖ్యం, ప్రజల జీవనం ముఖ్యం. అది వదిలిపెట్టిన ఏ నాటకం కూడా అది రక్తి కట్టదు, ప్రజలను ఆకట్టదు. అవును కదా?
అవును.
ప్రజలారా, ఇలాంటి విషయాలపై మేము గతంలో చేసినటువంటి రంగస్థలం గురించి శాంతారావు గారితో ఇదే విషయంపై మీ ప్రశ్నలు పంపించండి. మర్చిపోకండి, భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటాన్ని, షేర్ చేయటాన్ని, లైక్ చేయటాన్ని, కామెంట్ చేయటాన్ని. నమస్కారం.